నమస్కారం ప్రజలారా, ఆంధ్రప్రదేశ్లో liquor scam చాలా ఢిల్లీకి మించిందండి liquor scam. ఆ liquor స్కామ్లో దర్యాప్తు సిట్ విచారణ జరుగుతూనే ఉంది. దాంట్లో చాలామందిని విచారించారు, చాలామందిని అరెస్ట్ చేశారు. కానీ పై అతను ఎవరు, దీని సూత్రధారి ఎవరు, పాత్రధారి ఎవరు, బిగ్ బాస్ ఎవరు, ఈ డబ్బులు మూడు వేల రెండు వందల కోట్ల నుంచి మూడు వేల ఐదు వందల కోట్లు ఈ liquor స్కామ్లో జరిగింది అని అంటున్నారు. ఈ డబ్బులు ఎవరికి చేరినాయి, దీని సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు? ఇది ఈ కేసు ఏమవుతుందంటే పెద్దోళ్ళ వరకు పోదండి ఇది liquor scam. సన్నాబన్నోళ్ళని అరెస్ట్ చేసి దీన్ని నానుపుతారు. నానిపి నానిపి ఆ బిగ్ బాస్ ఎవరు, ఆ డబ్బులు ఎవరి దగ్గరికి పోయినాయి అనేది అన్ని ఆధారాలు వాళ్ళకి దొరికినాయి. అయినా దాన్ని పెద్దవాళ్ళ పేర్లకు వచ్చేటప్పటికి దాని దగ్గరికి ఎవరిని అరెస్ట్ చేయరు. ఈ చిన్న చిన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఈ కేసును అట్లా నానిపి నానిపి కొన్ని రోజులు కట్ చేసేస్తారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పెద్ద పెద్ద కేసులన్నీ ఏమవుతారంటే ఈ రాజకీయ నాయకులు ఎలా ఉంటారంటే ఈ పొద్దు వీళ్ళకి అధికారం ఉండొచ్చు, రేపు వాళ్ళది అధికారం రావచ్చు. అందుకని ఎందుకులే పెద్దవాళ్ళ దగ్గరికి అరెస్ట్ చేస్తే రేపొద్దున మనకేమన్నా ఇబ్బంది వస్తుందో అనేది కూడా ఈ liquor స్కామ్లో కొన్ని అనుమానాలు ప్రజలకు బయటపడుతున్నాయి. ఈ liquor స్కామ్లో చూడండి, ఇప్పటికి అరెస్ట్ చేసిన వాళ్ళలో రాజు కసిరెడ్డిని అరెస్ట్ చేశారు, సజ్జల శ్రీధర్ రెడ్డిని అరెస్ట్ చేశారు, బి చాణక్య, దిలీపు, గోవిందప్ప బాలాజీలు అరెస్ట్ అయ్యారు. ఈ ఈ మొత్తం దీంతోపాటు కృష్ణమోహన్ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి కూడా అరెస్ట్ చేశారు. వీళ్ళల్లో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి పేరుంది, మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి పేర్లు కూడా ఉన్నాయి. ఈ మిథున్ రెడ్డిది వ్యవహారం నడుస్తుంది, విచారణ చేశారు. ఆ బెయిల్ కూడా సుప్రీంకోర్టు ఇచ్చింది, ఇప్పుడు ఆ బెయిల్ని కూడా రద్దు చేసింది. ఇది ఇట్లా ఉంటే దీంట్లో ఈ మద్యం స్కామ్లో స్కామ్ జరిగిందని సిట్ విచారణ తేల్చింది. ఈ డబ్బు ఎవరికి పోయినాది అనేది కూడా తెలిసింది. అయినా దాన్ని ఇంతవరకు ఎవరికి చేరినా తెలిసినా కూడా దాన్ని ఇంకా సాగనింపరు, సాగితే తెగిపోతారు. ఈ మద్యం స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఈ డబ్బంతా చేరిందని చిన్న పిల్లోలకైనా, మద్యం స్కామ్లో ఇంటర్గేషన్ సిట్ అధికారులకైనా, ఈ liquor scam case తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే అందరికీ తెలుసు. కానీ అతను చేరింది అతను అరెస్ట్ చేయగలుగుతారా అంటే చేయరు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రంలో బీజేపీ వాళ్ళతో కొంచెం సత్సంధాలు సమకూర్చుకుంటున్నారు. ఇతన్ని ఇప్పుడు అరెస్ట్ చేస్తే రేపేమన్నా ఐదేళ్లకో పదేళ్లకో ప్రభుత్వం మారితే మళ్ళీ మా దగ్గరకు వస్తుందేమో అని రాజకీయ నాయకులు కూడా వాళ్ళు కూడా కొంచెం ఆలోచించుకుంటారు. ఈ సన్నాబండ్లను అరెస్ట్ చేశామనుకో వాళ్ళు ఏం చేసేది ఏమి ఉండదు. ఇప్పుడు ఈ ఖాళీ ఇక్కడ తెలంగాణలో చూస్తే కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ కేసీఆర్ గారి దాంట్లో పాత్ర ఉంది, అందరికీ తెలుసు. వాళ్ళ జోలికి వెళ్ళరు. ఇది ఇక్కడ ఏమంటే ఈ బీజేపీ ప్రభుత్వము ఇక్కడ కేసీఆర్కు కొంచెం సపోర్ట్ చేసినట్టు అనిపిస్తుంది, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కొంచెం సపోర్ట్ చేసినట్టుంది. ఈ మద్యం స్కామ్లో చూడండి, వీళ్ళు వీళ్ళందరూ అదే చెప్పారు, మాదేం లేదండి, పై వాళ్ళు చెప్తే చేశాము, కాబట్టి ఈ ఇది బిగ్ బాస్కు చేరింది అని వాళ్ళు కరెక్ట్గా సిట్టు విచారణలకు విచారణలు అందరూ చెప్పారు. అయినా ఆ బిగ్ బాస్ ఎవరో తెలిసి కూడా ఆ బిగ్ బాస్ను అరెస్ట్ చేసే చేయరు. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు చేసే వ్యవహారం అంతా ఇంతే. పెద్ద పెద్ద స్కాములు నడుస్తాయని పేపర్లో న్యూస్లు హడావుడి చేస్తారు, లాస్ట్కు దా కేసును అలాగే తొంచేస్తారు. సన్నాబన్నోళ్ళను అధికారులు కొంతమందిని అరెస్ట్ చేస్తారు, వాళ్ళ ఉద్యోగాలు పోగొడతారు, వాళ్ళని రోడ్ల మీద వేస్తారు. వాళ్ళ మెడకాడకు వచ్చే గుడికి ఆ కేసు అడే ఆపేస్తారు. ఒకవేళ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలన్నా కూడా బీజేపీ కొంత సపోర్ట్ చేసేట్టుగా ఉంది. ఈ మద్యం స్కామ్లో ప్రజల సొమ్ము చూడండి, మూడు వేల రెండు వందల కోట్ల నుంచి మూడు వేల ఐదు వందల కోట్లకు జరిగింది అంటున్నారు. డిజిటల్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేశారు ఆంధ్రప్రదేశ్లో. ఫోన్పే అని గూగుల్ పేలు కానీ ఏమీ లేదు, ఓన్లీ క్యాష్. క్యాష్ ఇస్తేనే మందు అమ్మారు. అది ఇంటర్నేషనల్ బ్రాండ్లు అన్నీ తీసేశారు, లోకల్ బ్రాండ్లు వాళ్ళ మనుషుల ద్వారానే అమ్ముకున్నారు. దీంట్లో మిథున్ రెడ్డి గారి పాత్ర కూడా ఉందని మనకు తెలుస్తుంది. దీంట్లో మిథున్ రెడ్డి గారి పాత్ర ఉంది, విజయసాయి రెడ్డి గారి పాత్ర ఉంది, అది తెలుస్తుంది. ముడుపులు ఇచ్చిన కంపెనీలకే ఆర్డర్లు ఇచ్చారు. చూడండి, మద్యం స్కామ్లో మిథున్ రెడ్డిదే కీలక పాత్ర. ముడుపులు ఇచ్చిన కంపెనీలకే ఆర్డర్లు ఇచ్చారు, సెల్ కంపెనీల ద్వారా సొమ్మును మళ్లించారు. పిఎల్ఆర్ ప్రాజెక్టుకు చేరిన ఐదు కోట్లు ఆయన అదుపులోకి తీసుకొని విచారించాలి. పిటిషనర్కు పూర్వ నేర చరిత్ర కూడా ఉంది. హైకోర్టులో సీనియర్ న్యాయవాది లూథ్రా వాదన. దానికి మన ఎంపీ లాయర్ ఏమంటున్నారంటే, సొమ్ము డీకార్ లెజిస్టేక్ సొమ్మును తిరిగి ఇచ్చారు, సొమ్ము మిథున్ రెడ్డికి చేరినట్లు ఆధారాలు లేవు అని ఎంపీ తరఫున సీనియర్ న్యాయవాది వాదనలు వినిపిస్తున్నారు. వైసీపీ హయాంలో జరిగిన మూడు వేల ఐదు వందల కోట్ల మద్యం కుంభకోణంలో రాజ రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించారని ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ తన సీనియర్ న్యాయవాది సిద్ధ్రా సిద్ధార్థ లూథ్రా హైకోర్టుకు తెలిపారు. అప్పట్లో లిక్కర్ పాలసీ రూపకల్పన అమల్లో మిథున్ రెడ్డి అన్నీ తానే వ్యవహరించారని చెప్పారు. చూడండి, అది కోర్టులో కేసులు నడుస్తున్నాయి. కానీ మనం మామూలుగా చూసి వీళ్ళు కేసుల వరకే ఉంటుంది. కానీ అధికారులు అందరినీ అరెస్ట్ చేశారు. చూడండి, పాపం ధనంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని అప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేశారు.
రాజు కసిరెడ్డిని అరెస్ట్ చేశారు. ఈ మద్యం స్కామ్లో అతర పాత్రధారి సూత్రధారి ఎవరు, ఈ బిగ్ బాస్ ఎవరు అందరికీ తెలుసు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి డబ్బులంతా వెళ్ళింది. అప్పట్లో మద్యం స్కామ్ చాలా ఢిల్లీకి మించిన మద్యం స్కామ్ జరిగిందని అందరికీ తెలుసు. అయినా వాళ్ళకు కొంచెం బీజేపీ సపోర్ట్ చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎంత చేసినా కూడా అది దానివల్ల ఉపయోగం లేదు. ఏదో అందరికీ తెలియగలుగుతుంది ఏమో కానీ మద్యం స్కామ్ ఇట్లా నడిచింది అట్లా నడిచింది అని. కానీ బిగ్ బాస్ గారికి వాళ్ళకి వెళ్ళే కాడికి దాన్ని అట్లే అధికారులు ఆపి పెట్టేస్తారు. ఏ కేసు అయినా ఎత్తుకోండి, పెద్ద కేసులను తెగినంత వరకు తెంచరు. ఇప్పుడు తెలంగాణలో కూడా ఫోన్ ట్యాపింగ్ కేసు నడుస్తుంది. అది కేసీఆర్ కేటీఆర్ గారికి మెడలకు చుట్టుకుంటుంది అది కరెక్ట్గా విచారణ చేస్తే. ఎందుకంటే చాలామందిని ఫోన్ ట్యాపింగ్ చేశారని నిన్న ప్రభాకర్ రావు గారు కూడా కొన్ని కొన్ని నిజాలు కూడా బయట చెప్పారు విచారణలో. కాబట్టి ఇది కేసు కానీ గట్టిగా విచారిస్తే కేటీఆర్కు బీఆర్ఎస్ పార్టీకి కూడా నష్టం, కేసీఆర్ గారు కూడా జైలుకి వెళ్ళే స్థితిలో ఉంటాయి. కానీ అది ఇక్కడ బీజేపీ కూడా కొంచెం బీఆర్ఎస్ సపోర్ట్ చేసినట్టుంది. వచ్చే ఎలక్షన్లో వాళ్ళు కలిసి పోటీ చేస్తారని అది కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. లేకపోతే మీరు మీరు కొట్టుకుండే విధంగా కొట్టుకోండి అని కూడా బీఆర్ బీజేపీ కూడా కొంచెం సపోర్ట్ చేయకపోవచ్చు, చేయొచ్చు చేయకపోవచ్చు. కానీ బీఆర్ఎస్కు మటుకు బీ బీజేపీ సపోర్ట్ ఉంది అనేది జనాల్లో తెలుస్తుంది. అట్లాగా ఈ liquor scam కూడా అంతే, పెద్దవాళ్ళ దగ్గరికి వచ్చే గుడికి బీజేపీ కొంచెం వెనకుండి సపోర్ట్ చేస్తుంది. లేకపోతే liquor scam చూడండి, ఢిల్లీ liquor scam చూస్తే సీఎంను కేజ్రీవాల్ను కూడా అరెస్ట్ చేసి జైలు వేశారు బీజేపీ గవర్నమెంట్, కేంద్ర గవర్నమెంట్. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చే liquor scam చూడండి, ఫోన్ ట్యాపింగ్ కేసులను చూడండి, ఏమంటే చిన్నగా పట్టించుకుంటారు. అంటే బీజేపీ వాళ్ళకి ఏదన్నా కావాలంటే ఇమీడియట్లీ చేస్తారు. ఇది వీళ్ళతో అవసరం ఉంది అనుకుంటే ఇద్దరికి సూచిస్తున్నట్టుంటారు. ఇక్కడ తెలంగాణలో అదే చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో అదే చేస్తున్నారు. ఇంత పెద్ద liquor scam జరిగితే దీనికి కొన్ని కొన్ని సపోర్ట్లు కూడా బీజేపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులు కావచ్చు, కాళేశ్వరం దాంట్లో కూడా బీజేపీ కేటీఆర్కు కేసీఆర్కు సపోర్ట్ ఉందని ప్రజల్లో నడుస్తుంది. ఈ మద్యం స్కామ్ ఎప్పుడు తీరుతుందో, దీని బిగ్ బాస్ ఎవరు, దీని కారకులు ఎవరు, నిజంగా జరిగిందా జరగలేదా, ఈ మూడు వేల ఐదు వందల కోట్లు ఎవరి జోలికి వెళ్ళినాయి, ఎవరు తీర్చుకున్నారు, దీని పరిస్థితి ఏమిటి అంటే పూర్తి వివరాలు తెలిసేదానికి కొన్ని రోజులు పట్టచ్చు, కొన్ని సంవత్సరాలు పట్టచ్చు, లేకపోతే వదిలేయని కూడా వదిలేయచ్చు. ఇది పెద్ద పెద్ద స్కేళ్ళను స్కామ్లను కొంతవరకు తీసి వదిలేస్తారు, తెగేంతవరకు ఏ పార్టీ కూడా చేయదు. లేకపోతే ఇంత మద్యం స్కామ్ సిట్టు విచారణ విచారిస్తూనే ఉండారు. అందరూ చెప్పారు ఈ మూడు వేల ఐదు వందల కోట్లు బిగ్ బాస్కి చేరినాయని. ఆ బిగ్ బాస్ ఎవరు అనేది కూడా అన్నీ వాళ్ళు ప్రూఫ్లు ఇచ్చారు. అయినా సిట్ ఆడికి ఆపి పెట్టింది. మళ్ళీ దీని మధ్యలో ఏమిటో ఏమో ప్రజలే తెలుసుకోవాలి. ఆఖరికి మద్యం స్కామ్ కూడా జరగలేదనేది కూడా ఒకవేళ తేల్చేయచ్చేమో, ఏమీ లేదు ఇదంతా ఉత్త కేసు అనేది కూడా చెప్పచ్చు. చాలా కేసులు అలాగే పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వచ్చేవాడికి ఎక్కడో దగ్గర కాంప్రమైజేషన్ అంటే ఒకరికొకరు సహకరించుకుంటారు. ఎందుకంటే రేపు ఈ టీడీపీ కూటమి గవర్నమెంట్ మారిపోతే, అది ఒకవేళ జగన్ గారు అధికారం లేకొస్తే అప్పుడు ఏం చేస్తారు అది కూడా ఆలోచించుకుంటారు వీళ్ళు. ఆలోచించి అడుగులు వేసుకుంటూ సన్నాబన్నోళ్ళని అరెస్ట్ చేసి కేసును అలా నాంచి పెడతారు. ఇంకా ముందు ఏం జరుగుతుందో ఈ మద్యం స్కామ్ అనేది మనం నిదానంగా చూద్దాం. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి.